విషయం తెలిసిన మాజీ ప్రధానులు చంద్రశేఖర్, ఐజే గుజ్రాల్లు ఎందుకు సైలెన్స్గా ఉన్నారు? మోడీ ప్రభుత్వం ఎప్పటికైనా స్పందిస్తుందా? Hello, this is KVP, మీ కార్యం వినయ్ ప్రకాష్. నేతాజీ సుభాష్ చంద్రబోస్ మరణంలానే సంవత్సరాల పాటు లాల్ బహదూర్ శాస్త్రి మరణ రహస్యం కూడా రహస్యంగానే ఉండిపోతుందా? మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి 1966 జనవరి 11న ఆనాటి సోవియట్ యూనియన్లోని తాష్కెంట్లో మరణించారు. అది సహజ మరణం కాదని, ఆ మరణం వెనుక పెద్ద కుట్ర ఉందని లాల్ బహదూర్ శాస్త్రి కుమారుడు బీజేపీ నేత అయిన అనిల్ శాస్త్రి ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై రీసెంట్గా ప్రధాని మోడీకి కూడా కలిసి ఫిర్యాదు చేశారు. అయితే లాల్ బహదూర్ శాస్త్రి గుండెపోటుతో మరణించారని అప్పట్లో ప్రకటించారు. గుండెపోటుతో మరణించిన వ్యక్తి శరీరం నీలంగా మారుతుందా, శరీరంపై తెల్లటి మచ్చలు వస్తాయా అనేది సందేహమే. లాల్ బహదూర్ శాస్త్రి మరణించిన తాష్కెంట్లో కానీ భారతదేశంలో కానీ ఆయన మృతదేహానికి ఎందుకు పోస్టుమార్టం చేయలేదు ఎవ్వరికీ తెలియదు. 1965 భారత పాకిస్తాన్ యుద్ధం తర్వాత జరిగిన శాంతి ఒప్పందాలపై సంతకాలు చేసిన మరుసటి నాడే హఠాత్తుగా శాస్త్రి ఎందుకు మరణించారు? శాస్త్రి డైరీ ఎలా మాయమైంది? శాస్త్రి గారు మరణించిన సమయంలో బెడ్ పక్కనే ఉండాల్సిన థర్మా ఫ్లాస్క్ ఎందుకు భారత్కు తీసుకురాలేదు? అసలు ఆ ఫ్లాస్క్ ఏమైంది? మరణానికి సంబంధించిన రహస్యం ఆ ఫ్లాస్క్లోనే ఉందా? శాస్త్రి మరణానికి సంబంధించిన సాక్ష్యం ఇవ్వాల్సిన ఒక డాక్టర్, శాస్త్రి సహాయకులు ఇద్దరు వెంట వెంటనే వేరు వేరు ప్రమాదాల్లో ఎలా చనిపోయారు? ఈ కేసుకు సంబంధించిన ఈనాటి వరకు ఎవరిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు ప్రశ్నలుగానే సమాధానాలు దొరక ఉండిపోయాయి. తన తండ్రి మరణానికి సంబంధించిన ప్రభుత్వ ఫైల్ను బయట పెట్టమని శాస్త్రి కుమారుడు అనిల్ శాస్త్రి కోరిన కోరికను అప్పటి ప్రధానులు ఐకే గుజ్రాల్ గాని చంద్రశేఖర్లు గాని ఎందుకు పట్టించుకోలేదో ఎవ్వరికీ తెలియదు. అయితే ప్రధాని మోడీ ఈ రహస్యాలను ఎప్పటికైనా బయటపెడతారా, లేక రహస్యాలు రహస్యాలుగానే రహస్యంగా ఉండిపోతాయా? మరికొన్ని ఆసక్తికరమైన విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ కేవీపీ. ఈ ఎపిసోడ్ కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.